తెలుగుతో పాటు ఇతర భాషల్లో పలు సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది హీరోయిన్ అమలాపాల్. అల్లు అర్జున్, రామ్ చరణ్ సరసన నటించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. అయితే ఆ తర్వాత కొన్నాళ్ల పాటు తెలుగు సినిమాలకు దూరమైంది. పూర్తిగా తమిళం, మలయాళ చిత్రాలనే చేసింది. ఇటీవల ఈమె రెండో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. తన స్నేహితుడు జగత్ దేశాయ్ను 2023లో వివాహం చేసుకుంది. ఈ ఏడాది జూన్లో పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. తాజాగా ఓనం పండుగ సందర్భంగా కొడుకు ఫేస్ ను రివీల్ చేసింది. తన కొడుకు భర్తతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంది. నదిలో పడవలో ప్రయాణిస్తూ కొడుకు భర్తతో కలిసి ఫోటోలకు పోజులిచ్చింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన అభిమానులు సో క్యూట్ అంటూ కమెంట్లు పెడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.